ఎవరికైనా టికెట్ రాకపోతే ఆందోళనలు చేస్తారు, ధర్నాలు చేస్తారు, లేదా పార్టీకి రాజీనామా చేస్తారు. మీరేంటి సార్ కొత్తగా న్యాయం కోసం నల్లమిల్లి అంటూ జనాల్లోకి వెళ్ళారు?
ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉనికి కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు గారు నా మీద నమ్మకంతో, మా కుటుంబం మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ బాధ్యతలు నాకు అప్పగించారు. ఒక విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. అదేవిధంగా మా తండ్రి గారు అప్పగించిన పెద్ద కుటుంబం, కార్యకర్తలు, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబం ఉంది. ఆ కుటుంబాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తారు, నా ఆశయాన్ని అర్థం చేసుకుంటారు, నా వ్యవసాయాన్ని అర్థం చేసుకుంటారు, నా వేదనను అర్థం చేసుకుంటారు అనే నమ్మకంతో ప్రజలు తప్పనిసరిగా ఈ నియోజకవర్గం ప్రజలు ఆశిస్తున్నదే ఏమి కావాలనుకుంటున్నారో ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయం సేకరించడం కోసమే నేను న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి ముందుకు వెళ్ళా. ప్రజలు ఆ విధంగానే ఆశీర్వదించారు, ప్రజలు ఆకాంక్షను తెలియజేశారు, కార్యకర్తల అభీష్టాన్ని తెలియజేశారు. ఇది అటు బీజేపీ పెద్దలను కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారిని కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారిని కానీ కదిలించింది. పునరాలోచన జరిగింది.